ఆ కాఫీలు గీఫీలు అన్ని ఇక్కడే, మళ్ళీ బస్ ఎక్కడ దగ్గర దిగండి.
నాన్న ఒకసారి కిందకి దిగాలి.
ఎందురా కాఫీకా?
కాదు, కీఫీకి.
అంటే దమ్ము కొట్టానుకా?
అన్ని దమ్ములే నాకు. కీఫీకి.
గీఫీ ఏమిట్రా, పారిపోవటానికి కుట్రా?
అబ్బా.
ఓ అందుక, మరి ముందే చెప్పొచ్చు కదా. పద. కానీ తొందరగా.
ఏంటి ఇప్పుడు కూడా ఎక్కువ కట్టు?
అమ్మా పారిపోదామనా? తొందరగాని తొందరగాని.
ఎక్కండి ఎక్కండి తొందరగా.
హార్న్ కొడుతున్నాడు, తొందరరా.
లాభం లేదు నాన్న, పరిస్థితి చేయి దాటిపోయింది.
నేను అప్పుడే చెప్పాను బస్సు ఎక్కే ముందు అన్ని నీళ్లు తాగొద్దురా అని. చెప్తే విన్నావా? ఇకరా.
అమ్మా అమ్మా, నువ్వైనా చెప్పమ్మా నాన్నకి, నేను పోలీస్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం చెయ్యలేను అంటే వినడం లేదు, పైగా చేయాల్సిందే బలాత్కారం చేస్తున్నాడు.
నోర్మై, బలాత్కారం చేయటం అంటే రేప్ చేయటం రా. అంటే సెక్షన్ నూట అరవై ఐదు.
అయితే అది కాదు, అదే బలవంతం చేస్తున్నాడు.
ఏమిటండి మీ చేదస్తం? ఇష్టం లేని ఉద్యోగం ఎటా చేస్తాడు వాడు?
వాడిష్టం అంటే బోడిష్టం. వాడిని నువ్వు కనుక మునిపే వాడు పోలీస్ ఆఫీసర్ చేయాలని నేను కలలు కన్నాను.
అబ్బా
ఆహా,
నువ్వు ఇలాంటి కలలు కంటున్నావు అని తెలుసుంటే అసలు నేను పుట్టుండేవాడిని కాను.
ఏడ్చాలేరా, నీకు ఎలా ఆవేశం తెప్పిస్తాలో నాకు బాగా తెలుసు. చెప్తాను కదా. రైట్, అక్కడ ఆ గోడ మీద ఏం కనిపిస్తున్నాయిరా?
ఓ చిన్న పురుగు, దాన్ని పట్టుకోవడానికి రెడీగా ఉన్న ఓ బల్లి,
ఓరు పడుతాయి అవి కాదురా, వాటి కింద
క్రీస్తు పూర్వం నాటి రెండు ఫోటోలు,
ఆ ఫోటోలు ఎవరో తెలుసా? ఆ మొదటిది మా తాతది, ఆ రెండోది మీ తాతది, అంటే మా నాన్నది. మరి ఆ ఫోటోలు పక్కనే ఉన్నాయి.
మేకులు, రెండు బుజ్జి మేకులు.
ఆ మేకులు ఎందుకో తెలుసా? ఒకటి నా ఫోటో తగిలించడానికి
రెండోది నీ యూనిఫామ్ తగిలించడానికా?
కాదురా, నీ ఫోటో తగిలించడానికి. మన వంశంలో అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరాల్సిందే. మన ఇంటి గోడల నిండా వరుసనే మేకులు, ఫోటోలు, ఫోటోలు, మేకులు, మేకులు, ఫోటోలు, ఫోటోలు, మేకులు.
నాన్న, నువ్వు ఇలా ఫోటోలు మేకులు చూపించి నన్ను రెచ్చగొట్టినా, మన వంశ చరిత్ర చెప్పి నన్ను బోరు కొట్టినా, నేను మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరనుగాక చేరను.
వెంకు, ఈ హెడ్ కానిస్టేబుల్ వీరాస్వామి సంగతి నీకు తెలియదు. మర్యాదగా చెప్పిన మాట వినకపోతే మక్కలు విరగొట్టాను.
అమ్మా చూడవే.
అబ్బబ్బా, ఏమిటండి మీకు బొత్తిగా ఇంటికి లాకప్కి తేడా తెలియకుండా పోయింది. వాడు ఎప్పుడనగా అన్నం తిన్నాడో ఏమో. అన్నం తిన్నవరా? నువ్వు పదరా, స్నానం చేద్దు గాని పదా.
పెట్టు పెట్టు, తిన్న తర్వాత చెప్తాను.
ఎవరు?
నేను రా వెంకు, పెంకులు ఎగిరిపెట్టేట అరవకు.
ఇదేంటి నాన్న అర్ధరాత్రి వచ్చి కాళ్ళు పట్టుకున్నావు?
పగలైతే మీ అమ్మ చూస్తుందని నైట్ డ్యూటీ వేసుకున్నాను రా. ప్రే వెంకు వెంకు, నా చిట్టివి కదూ, నా బుజ్జివి కదూ, నా నాన్నవి కదూ, నా మాట వినరా. నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ని చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను రా. నిన్ను కాకి బట్టలో చూడాలని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను రా.
ఇంతే కదా, ఈ మాత్రం దానికి నేను ఎస్ఐ కావడం ఏంటి నాన్న? నీకోసం ఇవాళ నుంచి జీవితాంతం నేను కాకి బట్టలే తొడుక్కుంటాను. లుంగి కూడా కాకిదే, ఆ కర్చీఫ్ కూడా.
ఒరే ఒరే అలా అనుకరా. నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ని చేయాలని నీకోసారి బ్యాంకు ఉద్యోగం, ఇంకోసారి ఎల్ఐసి ఉద్యోగం వస్తే ఆ ఆర్డర్స్ నీకు చూపించకుండా చింపేశాను రా.
అమ్మా, ఆర్డర్ చింపేశావా? ఎంత ద్రోహం చేసావు నాన్న.
అంతేకాదురా, ఎక్కువ మంది పిల్లలు పుడితే నిన్ను చదివించలేనేమోనని, నిన్ను ఇన్స్పెక్టర్గా చేయలేనేమోనని నువ్వు పుట్టిన తర్వాత మాకు మళ్ళీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను రా. నువ్వు పొడుగవటం కోసం నీ చేత కాల్షియం బిళ్ళలు తినిపించాను రా. మన వంశంలో తొలి ఇన్స్పెక్టర్ అయ్యానన్న ఘనత నీకే దక్కాలని నాకు ఎస్ఐగా ప్రమోషన్ వచ్చిన కాదన్నాను రా.
నాన్న, నువ్వు ఈ విషయంలో ఎంత బాధపడుతున్నావని తెలియక నేను ఈ మాట కాదన్నాను. ఏడవకు నాన్న, ఏడవకు. తండ్రి మాట కోసం ఆ రామచంద్రుడు కీకారణ్యాలకు వెళ్ళాడు. ఈ తండ్రి మాట కోసం నేను కాకీవనానికి పెడతాను నాన్న, పెడతాను.
ఎటు వెళ్తున్నావు?
ముందుకు సార్.
మిగతా వాళ్ళేరి?
ఉన్నారు సార్, వెనకున్నారు. Sorry sir.
Rifle ఏ చేత్తో పట్టుకోవాలి?
ఏ చేత్తో సార్?
లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకోవాలి.
ఓ లెఫ్ట్. ఈ చేత్తోనే సార్.
Stop! I say stop! Don't shoot! Don't shoot!
Sir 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 sir,
You idiot!
అది కాదు సార్, నేను ఇలా పట్ sir sir sir.
Next! Jump! Next! Jump! I said jump!
ఎందుకయ్యా అరిచావు?
అది కాదు సార్, మరీ అంత పెద్ద నిక్కరేసుకుని మొహం మీద అలా నిలబడితే ఎలా సార్? తప్పుకోండి సార్, తప్పుకోండి సార్.
Do it! Shoot! I said shoot!
ఆ?